Andhra Pradesh రాజకీయాల్లో శరవేగంగా వ్యూహాలు ప్రతివ్యూహాలు మారుతున్నాయి. ఒకరు ఒకటంటే మరొకరు మరొకటి అంటున్నారు. రాజకీయంగా ఎత్తుగడ్డ ఏదీ లేదు. టైం బట్టి దూకుడుగానే ముందుకు వెళ్ళడమే ఒక ఎజెండాగా పెట్టుకున్న పార్టీలు ఉన్నాయి. andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టేందుకు తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా కలిసిన సంగతి ఒకటైతే, వీళ్ళు అసలు ఎప్పటి నుంచో పొత్తులోనే ఉన్నారు. chandrababu జైలుకి వెళ్ళేసరికి అది బయట పెట్టాడు పవన్ అంటూ అధికార పార్టీ కూడా ఆరోపిస్తుంటుంది. వాళ్ళు ఆరోపించే విధంగానే వీళ్ళ చేష్టలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆరోపణలకు నిజాలు ఉన్నాయనే చెప్పాలి. తాజాగా తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తూ chandrababu గారికి సంబంధించిన సతీమణి నారా భువనేశ్వరి గారు సైతం బయటకొచ్చి ప్రచారాల్లో పాల్గొంటున్నారు. ఎన్నికల ముందు కుటుంబ సభ్యుల ప్రచారాలు కామన్గా జరిగేవే. కానీ ఎప్పుడు ఎక్కడ కనీవిని ఎరగని 40 ఏళ్ల చరిత్రలో భువనేశ్వరి గారు రాజకీయాల్లోకి బయటికి పెద్దగా వచ్చిన దాఖలాలు లేదు. కానీ chandrababu అరెస్ట్ అనంతరం అక్కడక్కడ అల్పాదల్పంగా వచ్చి వెళ్ళిన నారా భువనేశ్వరి గారు తాజాగా ఇప్పుడు పదే పదే రాజకీయాల్లో ఆసక్తికరమైన మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఇటీవల chandrababu నాయుడు కంచుకోటలకు వెళ్ళి కుప్పం వేదికగా ఇక్కడ ఆయనకు రెస్ట్ ఇద్దాం, నేను పోటీ చేద్దాం అనుకుంటున్నాను అని అన్నారు. ఇదంతా కూడా జోక్ అని తాను చెప్పారు. కానీ ఇలాంటి వ్యక్తులు ఎప్పుడు జోకులు వేయరు, వేసినవి జోకులా కూడా అనిపించవు. chandrababu కుప్పం వేదికగా కుప్పకూలిపోయే సంఘటనలు చాలా ఉన్నాయి. కుప్పంకు కనీసం మంచినీళ్ళు కూడా తేలేదు అయ్యాయా. jagan వచ్చాక ఎంత పరిపాలన చేశారో ఇటీవల మనం ఎన్నో చెప్పుకున్నాం కదా. మరి నువ్వు 40 ఏళ్ల చరిత్ర కదా, ఏం తెచ్చావంటే చెప్పుకోదానికి ఏమీ లేక రెస్ట్ ఇద్దామని నారా భువనేశ్వరి నుంచి చెప్పుకొచ్చాడు. కానీ chandrababu వ్యూహాలను పక్కన పెడితే తాజాగా chandrababu pawankalyan జతకట్టడం నారా భువనేశ్వరికి మొదటి నుంచి ఇష్టం లేదట. పొత్తులకు పోవద్దు, పొత్తుల అవసరం లేదు అని chandrababu వద్ద అనేక సందర్భాల్లో చెబితే, రాజకీయాల్లో పొత్తులకు పోతేనే jagan ఢీకొడదాం, పొత్తులు లేకపోతే jaganకి అసాధారణ ఫాలోయింగ్తో ఆయన మళ్ళీ అధికారంలోకి ఆయన్నే వస్తాడు అంటూ కూడా chandrababu తన సతీమణితో చెప్పినట్టుగా తెలుస్తుంది. నారా భువనేశ్వరి గారు చెప్పిన మాట విని ఉంటే గనక బహుశా chandrababuకు మంచి రోజులు రాకపోయినా కూడా కాస్త కూస్తో నిజాయితీ గల వ్యక్తి అన్న కనీసం మార్కన్నా కొద్దో గొప్ప లెవెల్, చాలా కింది లెవెల్లోనైనా నమ్మే పరిస్థితి ఉండేది. కానీ మొదటి నుంచి ఉన్న రోగమే కదా, chandrababu అలా ఎలా నమ్ముతాడు చెప్పండి. పొత్తులే తన ఎజెండా, 10 మంది గెలిస్తేనే గెలుస్తాడు అనే నమ్మకం. చరిత్రలో chandrababu గెలిచిన ఏ ఎన్నిక తీసుకున్నా పొత్తులు లేనిది గెలిచిన దాఖలాలకే పోలేదు. అయితే కాంగ్రెస్ లేదంటే కేంద్రం, ఇంకా లేదంటే కమ్యూనిస్టు పార్టీలు, సిపిఐ, సిపి అన్ని పార్టీలు, ఎప్పుడు ఏదైనా పార్టీలన్నీ జతకట్టాలి, chandrababuని సీఎం చేయాలి. ఈ మాదిరి కూటములన్నీ జతకట్టడం, సీఎం కోసం అడుగులు వేయటం chandrababu లక్ష్యం. 2019లో ఇండిపెండెంట్గా వెళ్ళిన chandrababu కు దారుణమైన ఘోరమైన పరాజయం. ఎంత దారుణం అంటే దారుణంగా ఏకంగా 24 సీట్లకే పరిమితం అయిపోయారు. ఇక ఈసారి chandrababu నాయుడు pawankalyan పొత్తు పెట్టుకొని ముష్టి మాదిరిగా 24 సీట్లు తనకిచ్చి, 3 పార్లమెంట్ తనకిచ్చి, మిగతా 94 నాకు పెట్టుకున్నానని చెబుతున్నారు. దీన్ని పూర్తిగా ప్రజలంతా పిచ్చిగా తిడుతూ అందా కూడా వెనక్కు వెళ్ళిపోతున్నారు. మీరేంటి మీ పొత్తులేంట్రా అని నవ్వుకుంటున్నారు. పొత్తులు వద్దని ముందే చెప్పానని, అయినా కావాలని chandrababu ఇలా చేస్తున్నాడని, విజయం అయితే రాదు అన్నది కుటుంబ సభ్యులకు కూడా అందరికీ అర్థమైపోయిందట ఈ పాటికి. అయినా అల్పాదల్ప మీటింగ్లు, అల్పాదల్ప మాటలు, గెలుపు తథ్యం jaganకే అని తెలిసినా కూడా నిజంగా వీళ్ళు మళ్ళీ బయటకు వచ్చి ఏదో వాళ్ళ సాహసాలు వాళ్ళు చేస్తూ పోతున్నారు అన్నది క్లియర్గా వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ స్పీచ్ల్లో మాట్లాడుతున్న మాటలను చూస్తేనే అర్థమవుతుంది. ఇవన్నీ చూస్తుంటే jaganకు గెలుపు ఖాయం. కానీ మనం అనుకున్నది గెలుపు కాదు, మెజార్టీ 100కు 100%, 175కు 175 రావాల్సిందే అని jagan నిన్న కూడా కుండబద్దలు కొడుతూ మాట్లాడారు. నిజంగా ఒక మంచి చేస్తే ప్రతి ప్రజలకు, ప్రతి ఊరు వాడ, ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఇన్ని కోట్లు ఇంత డబ్బు పంచినప్పుడు ఇంతగా పేదల బతుకును మార్చాలి అన్న తపన ఏకైక ముఖ్యమంత్రిగా ఈయనలో కనబడుతున్నప్పుడు ప్రజలు ఎందుకు ఓట్లేయరు, ప్రజలు ఎందుకు గెలిపించుకోలేరు? ఖచ్చితంగా ఎన్నికల ఫలితాలు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశం మొత్తం అయితే andhra pradesh షేక్ చేస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.